నమస్తే అండి, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే ఎపిసోడ్ 21. నేను మీతో మాట్లాడాలి. ఆ నిశ్శబ్దంలో సడన్గా కిరీటి వైపు తిరిగి చెప్పింది నర్మద. కార్ బీచ్ రోడ్ మీద వెళ్తోంది. అప్పటికి టైం రాత్రి 10:30 దాటింది. కావేరి కాల్ చేసిందా? కార్ స్లో చేస్తూ తన కుడివైపుకు చూస్తూ అడిగాడు కిరీటి. హా, చేసింది, ఇంట్లో ఉంది. అతని కన్సర్న్కి పెద్దగా ఆశ్చర్యపోలేదు నర్మద. ఇప్పుడిప్పుడే కిరీటి స్వభావం బాగానే అర్థమవుతోంది ఆమెకి. తన భయాలే అర్థం కావట్లేదు. ఇంతలో కార్ యూటర్న్ తీసుకోవడంతో ఆమె అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. నా ఇంటికి వెళ్దాం, మాట్లాడాలన్నావుగా? తన ఫోకస్ని రోడ్ మీద నుంచి మార్చకుండా అన్నాడు కిరీటి. ఆమె కొద్దిగా రిలాక్స్ అయింది. కానీ కిరీటి శరీరం మొత్తం టెన్షన్తో అలర్ట్గా మారిపోయింది. మెడ మీదుగా వెన్ను మీదకి చెమట కారుతూ ఉంటే చేతులు స్టీరింగ్ మీద బిగుసుకున్నాయి. ఏం మాట్లాడబోతోంది నర్మద? తమ ఇద్దరి మధ్య ఎలాంటి అట్రాక్షన్ లేదని చెప్తుందా, లేక తనంటే ఇంట్రెస్ట్ లేదని చెప్తుందా? ఇవి రెండూ కాక ఇక తమిద్దరికీ కుదరదని చెప్తుందా? ఒకదాని తర్వాత ఒకటిగా అతని మెదడులో పుట్టుకొస్తున్న అనుమానాల్ని పక్కకి తోసేసి డ్రైవింగ్ మీద ఫోకస్ పెట్టాడు కిరీటి. ఒకే సాయంత్రం ఆమె రెండోసారి కిరీటి విల్లాలోకి అడుగుపెట్టింది. కానీ మొదటిసారికి ఇప్పటికీ తేడా స్పష్టంగా కనిపించింది ఆమెకి. మొదటిసారి తన వైపు కనీసం చూడను కూడా చూడకుండా లోపలికి వెళ్ళిపోయిన కిరీటి ఇప్పుడు తన కోసం మెయిన్ డోర్ తీసి పట్టుకున్నాడు. అతని మొహంలో కనిపించే ప్రతి ఎక్స్ప్రెషన్కి ఆమె అర్థం చెప్పగలదు. మొహంలో ఎటువంటి భావం లేకుండా ఎమోషన్లెస్గా ఉన్నాడు అంటే లోపల చాలా కోపంగా ఉన్నాడని అర్థం. కనుబొమ్మ విరుపులో వ్యంగ్యం, పెదవి విరుపులో హాస్యం ఉంటాయి అతనికి. అదే మన్మధుడి విల్లులాంటి అతని పెదాలు బిగించి ఉన్నాయంటే టెన్షన్గా ఉన్నాడని అర్థం. ఇప్పుడు అతను దేనికి టెన్షన్ పడుతున్నాడో ఆమెకి అర్థం కాలేదు. ఆఫీసులో తనకి తెలియని సమస్య ఏమైనా వచ్చిందా? అనుమానం వచ్చింది నర్మదకి. Please come in. Coffee? Narmada పెదవి విప్పేలోపుగా అడిగాడు. ఆమె తల ఊపింది. వేడి కాఫీ అంటే వద్దనేదెవరు అనుకుంది నర్మద. ఆమెని లివింగ్ రూమ్లో నుంచి బయటికి దారితీసే బాల్కనీలో కూర్చోమని చెప్పి అతను కిచెన్లోకి వెళ్ళిపోయాడు. ఆమె ఒకసారి అతను వెళ్ళిన వైపు చూసి మెల్లగా అక్కడ ఉన్న ఉయ్యాలలో కూర్చుంది. తెల్లని నురగలు కక్కుతున్న సముద్రం ఆమెని ఆకర్షించింది. మెల్లగా ఊగుతూ తదేకంగా అటే చూస్తూ కూర్చుందామె. ఆ నిశ్శబ్దంలో అలల శబ్దం అల్లరి చేసే సమయంలో చిన్నపిల్లాడు చేసే శబ్దాల్లా అనిపించాయి ఆమెకి. కాఫీ! కిరీటి మాటకి ఉలిక్కిపడి అతని వైపు తిరిగి లేచి నిలబడింది. ప్లీజ్ కూర్చో అంటూ ఆమెకి కాఫీ మగ్ అందించాడు.
ఆమె చిన్నగా నవ్వుతూ కాఫీ మగ్ అందుకుంది. ఆమె ఎందుకు నవ్విందో అర్థం కాలేదు అతనికి. కనుబొమ్మలు ఎగరేసి చూశాడు ఆమె వైపు. ఇప్పటికీ మీరు 2 సార్లు ప్లీజ్ అన్న వర్డ్ యూజ్ చేశారు, అందుకే నవ్వాను జవాబిచ్చింది. అంటే నాకు సారీ, ప్లీజ్, thank you లాంటి వర్డ్స్ తెలియవని నీ ఉద్దేశమా? కోపం నటిస్తూ అడిగాడు. ఆమె తడబడింది. అది కాదు నా ఉద్దేశం అనబోతూ ఉండగా మరి అని రెట్టించాడు. ఆమె మాట్లాడలేదు. వేడి కాఫీ సిప్ చేసింది ఏమనాలో తెలియక. నాలిక చురుక్కుమనడంతో అబ్బా అని బాధగా అరిచింది. హే జాగ్రత్త, జోక్ చేశా నేను అంటూ తన మగ్ని రైలింగ్ పక్కన పెట్టి ఆమె మగ్ అందుకుని ఆమె కింది పెదవి మీద తన బొటని వేలుతో మెల్లగా రాశాడు. ఆమె మెల్లగా కళ్ళెత్తి అతని వైపు చూసింది. అతను చిన్నగా తల విదిలించి తన చేతిని కిందకి దించి ఒక అడుగు వెనక్కి వేశాడు. మాట్లాడు సింపుల్గా అని ఆమె కాఫీ ఆమెకిచ్చి తను ఆమె ఎదురుగా రైలింగ్ కానుకుని నిలబడ్డాడు. ఆమెకి ఎలా మొదలు పెట్టాలో అర్థం కాలేదు. అతను చాలా సహనంతో ఆమె చెప్పేది వినడం కోసం ఎదురు చూస్తున్నాడు. కావేరి నా చిన్నప్పటి విషయాలు మీతో షేర్ చేసుకోవాలని అనుకుందని నాకు తెలుసు. మనసులో మొదటిగా వచ్చిన ఆలోచనని బయట పెట్టేసింది. అతను ఏమీ మాట్లాడలేదు. తను కంటిన్యూ చేయడం కోసం చూస్తున్నాడని అర్థమైంది నర్మదకి. నాకు నాకు అంటూ ఎలా చెప్పాలో తెలియక ఆగిపోయి అతని కళ్ళలోకి చూసింది. అతని కళ్ళలో భయం లేదు, చెప్పు అన్న ఎంకరేజ్మెంట్ కనిపించింది ఆమెకి. అతను తనని హేళన చెయ్యడని ఆమెకు తెలుసు. నాకు ఇన్సెక్యూరిటీస్ ఎక్కువ. నేను చిన్నప్పటి నుంచి బొద్దుగా ఉండేదాన్ని. కావేరి సన్నగా నాజూకుగా ఉండేది. అందరూ దానితో ఫ్రెండ్షిప్ చేయడానికి ఇష్టపడేవారు. కానీ అది అందరితోనూ మాట్లాడేది కాదు. సెలెక్టివ్గా ఉండేది ఫ్రెండ్స్ విషయంలో. అందరినీ నమ్మేది కాదు. అందుకే దానితో మాట్లాడడం కోసం నాతో ఫ్రెండ్షిప్ చేసేవారు, ముఖ్యంగా అబ్బాయిలు. చెప్పడం ఆపి ఎదురుగా ఉన్న సముద్రం వైపు చూసి చిన్నగా నిట్టూర్చింది నర్మద. చెప్పడం మొదలుపెట్టాక ఆగాలనుకున్నా ఆగలేకపోయింది. నా 15వ ఏట రవితో పరిచయమైంది. అప్పటికే బాడీ షేమింగ్తో నన్ను హ్యూమిలియేట్ చేస్తుంటే స్కూల్కి వెళ్ళనని ఏడ్చేదాన్ని అమ్మ దగ్గర. నాన్న ప్రిన్సిపల్తో మాట్లాడిన 10 రోజుల వరకు బాగానే ఉండేది. తర్వాత మామూలే. అందుకే కావేరితో కలిసి ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు. ఎందుకంటే దాని పక్కన మరీ లావుగా కనిపించేదాన్ని. మోడర్న్ డ్రెస్సెస్ వద్దంటే అమ్మ వినేది కాదు. అలవాటు లేకపోతే తర్వాత వేసుకోవాలన్నా వేసుకోలేవు అని కోప్పడేది. పాపం కావేరి తనే నా కోసం డ్రెస్సెస్ సెలెక్ట్ చేసేది. నా కోసమే ఫ్రెండ్స్ని వదిలేసుకునేది. నా వెనక వాళ్ళు నన్ను కామెంట్ చేయడం చూసి.
అయినా దాన్ని చూస్తే నాకు జలస్గానే ఉండేది. ఎందుకంటే టీచర్స్ దగ్గర నుంచి అందరికీ అదంటేనే ఇష్టం. అందుకే చదువు మీద ఫోకస్ పెట్టడం స్టార్ట్ చేశాను. మార్క్స్ బాగా వచ్చేవి. నెమ్మదిగా టీచర్స్ ఫోకస్ నా మీద పడింది. నన్ను అన్ని కాంపిటీషన్స్కి పంపించేవారు, ఎగ్జామ్స్కి ఎంకరేజ్ చేసేవారు. వెళ్ళిన ప్రతి దానిలోనూ ప్రైజులు తీసుకుని వచ్చేదాన్ని. నా గోల్ లా చేసి ఎంబీఏ చేయాలని. అంతవరకు బాడీ షేమింగ్ మాత్రమే ఉండేది నాకు. చదువులో ర్యాంక్ పెరగడంతో పుస్తకాల పురుగు అనడం మొదలుపెట్టారు. మెల్లమెల్లగా నాలో దిగజారిపోతున్న కాన్ఫిడెన్స్ని నా చదువు నిలబెట్టడం మొదలుపెట్టింది. బుక్స్ విపరీతంగా చదవడం మొదలుపెట్టాను. చెప్పడం ఆపి అతని వైపు చూసి, బోర్ కొడుతోందా అడిగింది. నో, చెప్పు సీరియస్గా అన్నాడు కిరీటి. బాడీ షేమింగ్ గురించి విన్నాడు కానీ ఎప్పుడూ ప్రత్యక్షంగా చూడలేదు అతను. అది మానసికంగా మనిషిని ఎంత కృంగదీస్తుందో నర్మద కళ్ళల్లో కనిపిస్తోంది అతనికి. రైలింగ్ మీద ఉన్న అతని చేతులు బిగుసుకున్నాయి. మెల్లగా ఊపిరి తీసి వదులుతూ రిలాక్స్ అయ్యాడు అతను. ఆమె చెప్పడం స్టార్ట్ చేసింది. బాడీ షేమింగ్ అంటే మన బాడీ షేప్ని, సైజ్ని, రంగుని చూసి హ్యూమిలియేట్ చేస్తూ కామెంట్స్ చేయడం. అతనికి అదేంటో పూర్తిగా తెలియదని అర్థమై వివరించింది నర్మద. మన ఎదురుగానే మన గురించి మాట్లాడుకుంటూ ఉంటారు, పేరు ఉపయోగించరు, ఏదో కోడ్ పెట్టుకుంటారు. కొంతమంది అయితే డైరెక్ట్గానే మొహం మీద నవ్వుతారు. నాకు స్ట్రెస్ ఈటింగ్ ఉండేది. వీళ్ళు ఎంత ఏడిపిస్తే నేను అంత ఎక్కువ తినేసేదాన్ని. నా సమస్యకి నేనే కారణమని నాకు తెలుసు, కానీ కంట్రోల్ ఉండేది కాదు. కావేరి చెప్పడానికి ప్రయత్నం చేసేది, అప్పుడు వినేదాన్ని, తర్వాత మళ్ళీ మామూలే. అది నాకు అక్కలా బిహేవ్ చేసేది, అంత కేర్ తీసుకోవడానికి ట్రై చేసేది. చిన్నగా నవ్వుతూ చెప్పింది నర్మద. కిరీటి పెదవుల మీద కూడా చిన్న నవ్వు ప్రత్యక్షమైంది. అలాంటి టైంలో ఒకరోజు లంచ్ అవర్లో పెద్ద డ్రామా జరిగింది. నా లంచ్ బాక్స్ ఎవరో తీసి దాచేశారు. ఆకలి కన్నా ముందు ఫుడ్ తినాలనే విపరీతమైన క్రేవింగ్ స్టార్ట్ అయిపోయింది. దాంతో ఏడుపు వచ్చేసింది. వెక్కి వెక్కి ఏడ్చాను. అందరూ నవ్వడం మొదలుపెట్టారు, భోజనం కోసం ఏడుస్తున్నానేమోనని. కావేరికి అది తెలిసి అక్కడికి వచ్చేలోపుగా పక్క సెక్షన్ నుంచి ఒక అబ్బాయి విసురుగా లోపలికొచ్చి టీచర్ డెస్క్ డ్రాలో దాచిన నా లంచ్ బాక్స్ నాకు తెచ్చిచ్చాడు. అందరి వైపు అసహ్యంగా చూశాడు. వారి ప్లేస్లో వాళ్ళు వెళ్ళి కూర్చోకపోతే డైరెక్ట్గా ప్రిన్సిపాల్కి కంప్లైంట్ చేస్తానని బెదిరించాడు. అతని మాట ఎవరూ కాదనలేదు. అతను స్కూల్ పీపుల్ లీడర్ రవిచంద్ర చెప్పి కిరీటి వైపు చూసి చిన్నగా నవ్వింది నర్మద. అతను నా దృష్టిలో హీరో అయిపోయాడు. ఎందుకంటే అంతమంది ముందు నన్ను సపోర్ట్ చేస్తూ నా బాక్స్ ఓపెన్ చేసి నా ముందు ఉంచి తినమని ఎంకరేజ్ చేశాడు.
ఇప్పటికీ కళ్ళ ముందు ఆ దృశ్యం కదులుతున్నట్టే ఉంది నర్మదకి. ఆమె మెల్లగా ఉయ్యాలలో కూర్చుండిపోయింది. ఆమె చేతిలోని కాఫీ మగ్ అందుకుని పక్కన పెట్టాడు కిరీటి. సో రవిచంద్ర నీ మొదటి క్రష్ అయ్యాడా స్కూల్లో? ఆట పట్టిస్తూ అన్నాడు కిరీటి. తను అలా అనకపోతే ఆమె నోట్లో నుంచి మాటలు బయటికి రావని అతనికి తెలుసు. అక్కడే ఆమె మనసు ఎందుకో బాధపడిందని మాత్రం అతనికి అర్థమైంది. వాడే నా మొదటి ఆఖరి క్రష్. వాడి హెల్ప్కి మురిసిపోయి వాడితో తెగ మాట్లాడేదాన్ని. నా చేత వాడి నోట్సులు రాయించుకునేవాడు. ఒకరోజు అనుకోకుండా వాడి క్లాస్కి వెళ్ళాను వాడి నోట్స్ వాడికి ఇద్దామని. అప్పుడు విన్నాను వాడి మాటలు. నా నుంచి ఎలా పనులు చేయించుకుంటూ నా చెల్లెలి విషయాలన్నీ కూపీలాగుతూ దానికి లవ్ లెటర్ ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నాడో. అవేవి నన్ను బాధ పెట్టలేదు కిరీటి, మొదటిసారిగా అతన్ని పేరు పెట్టి పిలుస్తూ అంది నర్మద. అది ఆమె గుర్తించలేదు గాని కిరీటి గుండె మాత్రం ఒక్క క్షణం ఆగి కొట్టుకుంది. ఆమె తనని పేరు పెట్టి పిలుస్తుంటే చాలా బాగుంది వినడానికి అనుకున్నాడు. పక్కదారి పడుతున్న మనసుని కంట్రోల్ చేసుకుంటూ ఆమె మాటల మీద ఫోకస్ పెట్టాడు. బాడీ షేమింగ్ గురించి స్కూల్ ఎలక్యూషన్ కాంపిటీషన్లో మాట్లాడి అది అరికట్టాలంటూ మాటలు చెప్పి తన ఫ్రెండ్స్తో నా గురించి బండది హిడింబి అంటూ మాట్లాడుతుంటే మంచితనం అనే ముసుగు తీసేసిన క్రూర మృగంలా కనిపించాడు వాడు. నా మనసు అతుక్కోవడానికి వీలు లేనంతగా ముక్కలు ముక్కలైపోయింది. వెనక్కి తిరిగి వచ్చేశాను. ఇక స్కూల్కి వెళ్ళనంటే వెళ్ళనని మొండికేశాను. ఎగ్జామ్స్కి ప్రైవేట్గా అపేర్ అయ్యాను. ప్రకృతి చికిత్సాలయంలో చేరిపోయాను. 6 నెలలు అందరినీ అన్నిటినీ మర్చిపోయాను. ఫుడ్ మీద కంట్రోల్ తెచ్చుకున్నాను. యోగా అలవాటు చేసుకున్నాను. లాలో డిగ్రీలో చేరాను. అంతా నార్మల్గా ఉంది లైఫ్ అనుకున్న టైంలో యాక్సిడెంట్ అయింది. కారణం నేనే. నా వల్లే చనిపోయారు నా పేరెంట్స్. తల వంచుకుని తన అరచేతుల వైపు చూసుకుంటూ బాంబు పేల్చింది నర్మద. నర్మద అనుకుంటున్నది నిజమేనా? ఆమె వల్లే చనిపోయారా ఆమె తల్లిదండ్రులు? ఈ విషయం తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్స్ మీరు విని తీరవలసిందే. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి.